കേട്ടോ മെവണാ കളഞ്ഞുണ്ടല്ലേ മിണ്ടാതെ പ്രധാനമന്ത്രി ബഹന്ന പ്രൊപ്പോസ് വെറ്റാറോ നടന്നുണ്ടല്ലേ നടന്നുണ്ടല്ലേ സർ കുറച്ച് ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా అక్కడికెళ్లే భక్తులకు మెడికల్ గా ఇబ్బంది పడే భక్తులకు ఈ రోజు నంద్యాల జనసేన జనసేన పార్టీ తరపు నుంచి ఈ రోజు సెవెన్ హిల్స్ డైరెక్టర్ అయిన మా జనసేన నాయకులు సుధా మనోహర్ రెడ్డి గారి తరపు నుంచి రెడ్ క్రాస్ వారికి ఈ మెడికల్ కిట్లు అందించడం జరిగింది కేవలం పవన్ కళ్యాణ్ ఆశయ సాధనలో సేవ మార్గంలో ముందుండాలని చెప్పి మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయ సాధనలో మేమందరం కలిసి కట్టుగా ఈ రోజు పేద ప్రజలకు ఈ రోజు మెడికల్ కిట్లు అందించడం జరుగుతా ఉంది అలాగే ఈ రోజు శివార్థి సందర్భంగా అక్కడ ఉన్న మన జనసేన కార్యకర్తలు నాయకులు శ్రీశైలం కావచ్చు యాగండి కావచ్చు మహానంది కావచ్చు అక్కడ భక్తులకు అందరికీ ఎలాంటి అపాయం కలిగి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మన వాళ్ళు అక్కడ ఎవరెవరు ఉన్నా కూడా వాళ్ళకందరికీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి నంద్యాల జనసేన తరపు నుంచి మేము అందరికీ మేము తెలియజేస్తా ఉన్నాము రాబో రోజుల్లో కూడా ఇంకా ఇలాంటి సేవ కార్యక్రమాల్లో ముందుండాలని చెప్పి మన జనసేన కార్యకర్తలకు జనసేన నాయకులకు అందరికీ తెలియజేసుకుంటూ ఇలాంటి గొప్ప కార్యాన్ని చేసిన మా మనోహర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను రాబో రోజుల్లో కూడా ఇంకా మన పార్టీ ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ కోరుకుంటున్నాను జై మహాశివరాత్రి పర్వదిన పండగ సభ సందర్భంగా మా జనసేన పార్టీ తరఫున రెడ్ క్రాస్ సొసైటీ వారు శివాలయాలలో నిర్వహిస్తున్న ఉచిత మెడికల్ క్యాంపుకు మందులను పంపిణీ చేయడం జరుగుతూ ఉంది మా నాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు సేవే మార్గంగా ఈ పార్టీని స్థాపించడం జరిగింది ఆయన భావాలను ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందించడం జరుగుతూ ఉంది మా జన కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొని ఈ కార్యక్రమాలలో విధి నిర్వహణలు కూడా ఏదైనా ఉంటే బరువు బాధ్యతలు ఏదైనా ఉంటే కూడా తీసుకొని రెడ్ క్రాస్ సొసైటీ వారికి మేము సహకరిస్తామని తెలియజేసుకుంటున్నాము ఇలాగే ఇంకా ముందు కూడా చాలా కార్యక్రమాలు మా జనసేన తరఫున పార్టీ తరఫున నంద్యాల నుంచి ఎన్నో కార్యక్రమం నిర్వహించాలని చెప్పి కూడా అనుకుంటున్నాము వచ్చే గురువారం రోజు కూడా అంటే ఇరవై ఆరు పండగ అయితే ఇరవై ఏడో తారీఖు ఉచిత రక్తదాన శిబిరాన్ని కూడా మహానందులో నిర్వహించాలని చెప్పి కూడా తలంచి ఉన్నాము ఇలాగే ఇంకా రెడ్ క్రాస్ సొసైటీ వారితోటి ఇంకొన్ని కార్యక్రమాలు కూడా కలిసి సంయుక్తంగా మేము నంద్యాల ప్రజలకు సేవలు అందించాలని చెప్పి మా పార్టీ తరఫున మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది